రాసి తీరాలనే కసి నా అక్షరాల అల్లికకు సోపానాలుగా నిలుస్తున్నాయి. చెప్పదలుచుకున్న అంశం సూటిగా చెప్పడమే నా తత్వం, అదే నా కవిత్వం. కవి తత్వాన్ని ఆలోచించి కవిత్వం రాస్తాడన్నదే నా నమ్మకం. అందుకే నా అక్షరాలు సముద్రంలో సుడులు తిరుగుతున్న మనోభావాలు. పదాల పొందికలో, భావుకతలో, భాషలో ఇంకా పట్టు సాధించాలనే తపనతో తెల్ల కాగితం తీసుకుని అక్షరాలకు ఇంకా నేను కుట్లు నేర్చుకుంటూనే ఉన్నాను. పసందైన కవిత్వం అల్లిక కోసం. తప్పులు ఏమైనా ఉంటే మన్నించగలరని, సహృదయంతో నన్ను ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాను. ప్రారంభోపన్యాసం చేసినటువంటి అధ్యక్షులు వాహెద్ గారికి, అడ్డాలోనే నడవాలని నడక చేయించి సంతకాల ఆకలి బతుకులను అక్షరాలను ప్రేమ సంతకాలకు చేర్చినటువంటి కవిత్వంలో కూడా ప్రసవ వేదన వివరించిన అన్నవరం దేవేంద్ర గారికి, ప్రతిదాన్ని కవితా వస్తువుగా స్వీకరించాలి, ఊలు నూలు పోగు మగ్గమైన అదే కవిత్వ పగ్గంగా చేపట్టాలన్నటువంటి రాధయ్య గారికి, అమ్మతనాన్ని కమ్మతనంతో వివరించినటువంటి ప్రముఖ సినీ గేయ రచయిత సుద్దాల అశోక్ తేజ గారికి, ఇక్కడ విచ్చేసిన మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ప్లాట్ఫారం జీవితాలనే శీర్షిక మీద ఒక కవిత. వెక్కిరింతల శాపాల నడుమ దేహాలు ఆకలి కోసం నగ్న ఉదరాలై మాడిపోతూ వాడిపోతున్నాయి. వెక్కిరింతల శాపాల నడుమ దేహాలు ఆకలి కోసం నగ్న ఉదరాలై మాడిపోతూ వాడిపోతున్నాయి. ఆకలి బతుకుల మధ్య మెతుకుల కోసం వెతుకులాటలో అతుకుల బతుకుల పోరాటం చేస్తున్నాయి. ఆకలి బతుకుల మధ్య మెతుకుల కోసం వెతుకులాటలో అతుకుల బతుకుల పోరాటం చేస్తున్నాయి. పరిగెత్తే పాదాల కింద నలిగిపోతున్న విచిత్ర జీవితాలు ఎంగిలి మెతుకుల కోసం చెత్త కుప్పలను ఆశ్రయిస్తున్నాయి. పరిగెత్తే పాదాల కింద నలిగిపోతున్న విచిత్ర జీవితాలు ఎంగిలి మెతుకుల కోసం చెత్త కుప్పలను ఆశ్రయిస్తున్నాయి. విసిరేసిన జీవితాలు ఎంగిలి విస్తర్ల కోసం పరితపిస్తున్నాయి. ఉదయాన్నే ఆకలి పేగు శబ్దం గుండె చప్పుడును పరిగెట్టిస్తోంది.